హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శనివారం సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు నేను ఎలాంటి పనులు చేసుకున్నాను అనేది సరదాగా మీ అందరికీ షేర్ చేస్తూ, ఈరోజు ఒక చిన్న కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్ గురించి, అలానే ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి కూడా ఎంచుకున్నాను. ఈ రెండింటి గురించి కూడా ఇదే వీడియోలో మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు సరదాగా మా ఇంటి విశేషాలు మీ ఇంట్లో సరదాగా ముచ్చట్లయితే చెప్పేసుకుందామండి. ఇది శనివారం సాయంత్రం తీసినటువంటి వీడియో అండి. ఇక రేపు ఎలాగా హాలిడే కాబట్టి మా పాప స్కూల్ నుండి రాగానే నేను మా పాప కూడా షటిల్ అయితే ఆడడం మొదలు పెట్టామండి. తరువాత మా బావ కూడా వచ్చి జాయిన్ అయ్యారు షటిల్ గేమ్లోని. ఓ అంత పెద్ద గేమ్ కాకపోయినా ఏదో సరదాగా మేము ముగ్గురం కూడా షటిల్ అయితే ఆడడం మొదలు పెట్టామండి. గేమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాపకైతే జడ వేసేస్తున్నానండి. సాధారణంగా ఇది వరకైతే శనివారం పూట తలస్నానం చేయించేదాన్ని, ఇంక ఇప్పుడు ఆదివారం పూట అయితే తలస్నానం చేస్తుంది కాబట్టి కొన్ని కనకాంబరాలు ఉన్నాయండి. ఇక నీట్గా జడ వేసేసి కనకాంబరాలు అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి ఆదివారం మార్నింగ్ తీసినటువంటి వీడియో అండి. మా పాప అయితే ఇంకా లేవలేదు. మా వారైతే లేచి కషాయం పెట్టమన్నారండి. కషాయం అయితే పెడుతున్నాను. ఈ లోపు నేను మొత్తం kitchen counter top, gas stove, ఇల్లు అది క్లీన్ చేసేసుకున్నానండి. అలాగే చక్కగా వాటర్ కూడా తాగేసి ఒక ఇరవై నిమిషాలు అయితే వాకింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు మా వాళ్ళు లేచే లోపల నేను ఇంటిని ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేస్తానండి. అంటే ఈ క్లీనింగ్స్ అవి కూడా తెలియని వారు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో వీడియోస్ అయితే షూట్ చేసి మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సరే, ఈరోజు ఒక కామెంట్ వచ్చింది అన్నాను కదండి, ఇంటి ఖర్చులు తగ్గించినంత మాత్రాన లక్షలలో సేవ్ చేసేయచ్చక్క అని చెప్పేసి ఒక కామెంట్ సరదాగా అడిగినట్టున్నారు. సరే, నేను ఈరోజు ఇదే టాపిక్ గురించి సరదాగా మాట్లాడుకుందామండి. ఏమండి, ఇంటి ఖర్చులు తగ్గించినంత మాత్రాన లక్షల డబ్బులనైతే సేవ్ చేయలేమండి. అలానే డబ్బున్న వాళ్ళం కూడా కాలేము. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే మీరు ఒకటి గమనించండి, ఇప్పుడు ఉదాహరణకి జస్ట్ ఒక లక్ష రూపాయలు అప్పు ఉందండి ఇంట్లోనే. దేనికో ఒక లక్ష రూపాయలు అప్పు అయితే తీసుకున్నాము అనుకుందామండి. మనం ఇంటి ఖర్చులు తగ్గించి కొద్దో గొప్ప పొదుపు చేసి ఒక ఐదు వేలు సేవ్ చేసామనుకోండి, లక్ష రూపాయలలో ఐదు వేల రూపాయలు మనం తీర్చగలిగినట్టే కదా. తొంభై ఐదు వేల రూపాయలు ఉంటాయి ఇంకా అప్పు, ఐదు వేల రూపాయలు మనం తీర్చినట్టే కదండి. ఏమండి, ఇంటి ఖర్చులలో లక్షలు వేలు కోట్లు ఏమీ మిగిల్చలేకపోవచ్చు ఇంటి ఖర్చులను తగ్గించినంత మాత్రాన. కానీ ఏదో గుడ్డిలో మెల్లలాగా ఒక లక్ష రూపాయలు అప్పు ఉంటే ఐదు వేలు తీర్చచ్చండి. లేదు అప్పు ఏమీ లేదు, ఐదు వేలు డబ్బులు ఇంట్లో ఉంటే ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. సరే, ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ నేనైతే కిచెన్ క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అదేనండి, ఈ సీజన్లో ఎక్కువగా మనకి కమలాలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి కమలా తొక్కల్ని కొంచెం వాటర్ వేసేసి వాటర్లో బాగా ఉడకబెట్టాలండి. ఇది ఒక మంచి లిక్విడ్ అవుతుంది.
నాన్ వెజ్ కర్రీస్ వండుకున్నప్పుడు, లేదంటే చిన్నపిల్లలు స్వీట్ ఏదైనా తినేసి ఇంట్లో ఒక్కొక్క చోట పడేస్తూ ఉంటారు కదా, అలాంటి చోటుకి ఈగలు చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ కమలా తొక్కలు తీసుకున్నటువంటి ఈ వాటర్ ఏంటంటే అలాంటివి స్ప్రే చేసి క్లీన్ చేస్తే కనుక ఈగలు చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయండి. అలానే నాన్ వెజ్ వండినప్పుడు నాన్ వెజ్ స్మెల్ అది కొంచెం తగ్గుతుంది. ఒక్కొక్కసారి కమలా తొక్కలు లేనప్పుడు ఇక్కడ నిమ్మకాయ తొక్కలు కూడా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే అవి కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి ఆ స్మెల్కి ఏంటంటే చిన్న చిన్న పురుగులు కానీ ఈగలు కానీ ఇలాంటివి ఏమీ రావన్నమాట. అలానే లెమన్ స్మెల్కి నాన్ వెజ్ స్మెల్ కూడా కొంచెం తగ్గుతుందండి. ఎప్పుడైనా సరే సింక్లో అది మొత్తం గిన్నెలు అవి క్లీన్ చేసేసిన తర్వాత ఈ వాటర్ని కొంచెం సింక్లో పోసేసామనుకోండి వేడివేడిగా ఉన్నప్పుడే సింక్ కూడా చాలా క్లీన్గా మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. అంటే నాన్ వెజ్ స్మెల్ కానీ ఉల్లి వెల్లుల్లి స్మెల్ కానీ కొన్ని కొన్ని అయితే డ్రైనేజ్ స్మెల్ వచ్చినట్టు కూడా వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా కొంచెం ఇంట్లో తగ్గుతుంది. అలానే ఈగలు ఎక్కువగా వస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న పురుగులు లాంటివి వస్తూ ఉన్నప్పుడు ఇది స్ప్రే చేసి కనుక క్లీన్ చేసినట్లయితే ఈగలు అలాంటి పురుగులు ఏమీ రాకుండా ఉంటాయండి. అలాగే అరటిపళ్ళు చూడండి, తొక్క తీసేస్తే కనుక చిన్న చిన్నవి నల్లగా చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అలాంటివి ఏమీ కూడా రాకుండా ఉండాలి అన్నా సరే దీనిని స్ప్రే చేసుకోవచ్చండి. ఇవి జస్ట్ కమలా తొక్కలే కాబట్టి ఏమీ కాదండి. శుభ్రంగా కమలా తినేటప్పుడు కమలాని ఎలాగా క్లీన్ చేసుకునే తింటాం కాబట్టి, అంటే కడుక్కునే తింటాం కాబట్టి అంతగా ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదండి, పర్వాలేదు. ఇది మరిగేటప్పుడే కలర్ చేంజ్ అవుతుంది, మీరు గమనించారా అండి? ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుందండి. ఇంకా థిక్గా కూడా కలర్ అవుతుంది, వాటర్ కూడా ఇంకా థిక్గా కూడా అవుతాయండి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆపేస్తున్నానండి. ఇది బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం స్ప్రే బాటిల్లోకి వేసుకుని మనం ఇంట్లో ఎక్కడ క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నామో అక్కడ స్ప్రే చేసి క్లాత్తో తుడిచేస్తే సరిపోతుందండి. ఇల్లు అంతా కూడా ఒక ఆరెంజ్ స్మెల్తో, సి విటమిన్ స్మెల్తో కూడా భలే పాజిటివ్ ఎనర్జీ కింద అనిపిస్తూ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేనైతే ఇంచుమించు గ్లాసున్నర నీళ్ళు తీసుకున్నానండి. గ్లాసున్నర నీళ్ళకి ఈ చిన్న బౌల్ నీళ్ళు మాత్రమే అయ్యేంత వరకు నేను మరిగించాను. కాస్త చిక్కగా కూడా అవుతుందండి ఇది. అదే లెమన్ వాటర్ అయితే ఇంత చిక్కగా అవదండి. ఇప్పుడు ఎలాగా సీజన్ కాబట్టి కమలాలు ఉన్నాయి కాబట్టి నేను ఈ వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఆల్మోస్ట్ ఒక పది పదిహేను రోజులు చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది, స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే నేను కిచెన్ అంతా కూడా కౌంటర్ టాప్ కానీ గ్యాస్ స్టవ్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఎలాగో కార్తీక మాసమే, మేమైతే ఈరోజు నాన్ వెజ్ అయితే తినట్లేదు, కానీ కమలా ఉంది కదా, కమలా తొక్కలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఏమంటే కమలా తొక్కల్ని మనం ఎండబెట్టుకుని సున్నిపిండిలో కలుపుకున్నా సరే స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మా పాప చంటిపిల్లగా ఉన్నప్పుడు నలుగులు పెడుతూ ఉంటాం కదండి చంటిపిల్లలకి. అలా మా పాప చంటిపిల్లగా ఉన్నప్పుడు అమ్మమ్మ ఎక్కువగా ఈ కమలా తొక్కలు, గులాబీ రేకులు ఇవన్నీ కూడా వేసి సున్నిపిండి అయితే తయారు చేసేదనమాట. ఇప్పటికీ కూడా అమ్మమ్మ నాకు పంపిస్తూ ఉంటుందండి కమలా తొక్కల సున్నిపిండి అదిని. ఇక్కడ కిచెన్ కౌంటర్ టాపే కాకుండా కిచెన్కి గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్నటువంటి టైల్స్ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. అలానే కబోర్డ్స్ కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
అలానే హాల్లో ఉన్న కబోర్డ్స్ కావచ్చు, లేదంటే డైనింగ్ టేబుల్స్ కావచ్చు, ఏవైనా సరే చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక ఈ రోజైతే మా వాళ్ళు ఎలాగా లేవలేదు కాబట్టి ఇంకా ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటూ ఉన్నాను. ఈ లిక్విడ్తో ఈ విధంగా చక్కగా రకరకాలుగా మనం అయితే క్లీనింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్లో కాస్త పచ్చకర్పూరం కలుపుకున్నా లేదంటే జవ్వాది పౌడర్ కలుపుకున్నా కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. నేనైతే మొత్తం ఇంట్లో ఇలా అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేద్దాము అనుకుంటున్నానండి. ఒక్కొక్కసారి మనం పాలు అవి తీసినప్పుడు ఫ్రిడ్జ్లో పెరుగు కట్ట ఇలాంటివి తీసినప్పుడు చేతికి ఏమన్నా కొంచెం పెరుగు కానీ పాలు కానీ లేదంటే ఆయిల్ కానీ ఏమన్నా ఉంటే కనుక ఫ్రిడ్జ్కి రాయిపోతూ ఉంటుంది కదా, అలాంటి మరకలన్నీ కూడా చాలా ఈజీగా పోతాయండి ఈ లిక్విడ్ తోటి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుందండి. అంటే చాలామందికి కాలిన్ కానీ ఇలాంటి లిక్విడ్స్ ఏమీ పడకపోవచ్చు, వాటి స్మెల్ అది పడకపోవచ్చు. కానీ ఇది న్యాచురల్ కాబట్టి ఇది బాగానే ఉంటుందండి, స్మెల్ అది బాగానే ఉంటుంది. అలాగే పెద్దగా ఖర్చు కూడా ఏమీ కాదు కాబట్టి చక్కగా ఈ లిక్విడ్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకోటి ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ వచ్చేసి ఇలా షైనీగా మెరుస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ అనే కాదండి, కబోర్డ్స్ కూడా ఇలా షైనీగానే మెరుస్తూ ఉన్నాయండి. అలానే గ్యాస్ స్టవ్ వెనకాల టైల్స్ ఉంటూ ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా నీట్గా మెరుస్తూ ఉంటాయండి. ఆయిల్ జిడ్డు అది ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది కదా, అవన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. అలానే గ్యాస్ స్టవ్ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. గ్లాసు గ్యాస్ స్టవ్ కూడా చక్కగా క్లీన్ అవుతుందండి. అలాగే స్టీల్ గ్యాస్ స్టవ్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా జస్ట్ స్ప్రే చేసేసి ఒక క్లాత్ ఇచ్చుకుని నీట్గా తుడుచుకుని వచ్చేస్తే చాలా ఫ్రెష్గా ఉంటుందండి గ్యాస్ స్టవ్ కూడాను. సరే, మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఇంటి ఖర్చులు తగ్గించుకున్నంత మాత్రాన మనం డబ్బులున్న వాళ్ళమి అయిపోమండి. అంటే వాళ్ళకి సరదాగా పెట్టారో కామెంట్, లేదంటే వాళ్ళు బహుశా ఇంటి ఖర్చులు తగ్గించలేక ఏమన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారో తెలియదు. కానీ నిజమేనండి, ఇంటి ఖర్చులు తగ్గించినంత మాత్రాన డబ్బులు ఉన్న వాళ్ళం కాకపోవచ్చు, ఎక్కువ డబ్బులు సేవ్ చేయలేకపోవచ్చు. కానీ అధిక ఖర్చు పెట్టామనుకోండి, ఉన్నదానికన్నా కూడా ఇంకాస్త కిందకి పడిపోతాం, అంటే అప్పుల పాలవుతాం. ఏమంటే ఇంటి ఖర్చులను తగ్గించుకోమని ఎవరు చెప్పరండి. ఎవరైనా చెప్పినా సరే ఇంటి ఖర్చులు తగ్గుతాయండి? తగ్గవు కదా. ఇప్పుడు ఉదాహరణకి ఇంటి ఖర్చులు అంటే ఏంటండి, ఫుడ్డు, ఇంటి రెంటలు, లేదంటే స్కూల్ ఫీజులు, గ్యాసు, కరెంటు బిల్లు, కిరాణా సరుకులు, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి కదా ఇంటి ఖర్చులు. వాటిని తగ్గించుకోమని ఎవరూ చెప్పరండి. కాకపోతే అనవసరపు ఖర్చు చెయ్యొద్దు అని మాత్రమే ఎవరు చెప్పినా అదే చెప్తారండి. ఎందుకంటే ఈ మధ్యకాలం అతి ఎక్కువైపోతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఏమండి, ఎక్కడి దాకా ఎందుకండి, మన నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారండి కరోనా టైంలో, జస్ట్ బయటకు వచ్చి క్లాప్స్ కొట్టండి అని చెప్పేసి అన్నారు. కానీ మన వాళ్ళు ఏం చేశారండి అతితో, అంటే అందరూ చేశారని చెప్పట్లేదండి, కొంతమంది. ఇప్పుడు ఉదాహరణకి మేము పాతింట్లో ఉన్నప్పుడు మా పక్క వాళ్ళు అది ఏం చేశారంటే, మనం బియ్యం ఏరుకుని పళ్ళాలు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద పళ్ళాలు, ఆ పళ్ళాలు తెచ్చి చపాతీ కర్రలతో ఏయో డప్పు కొట్టినట్టు లేదా డ్రమ్స్ వాయించినట్లు ఇంకా ఇష్టం వచ్చినట్లు అదేదో పండుగలాగా ప్రిపేర్ చేశారండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే జస్ట్ క్లాప్స్ కొట్టి ఊరుకోలేదండి ఎవరు కూడా. పళ్ళాలతో కొట్టిన వాళ్ళు, కంచాలతో కొట్టిన వాళ్ళు, ఇలా రకరకాలుగా ఉన్నారండి. అలానే ఒక చిన్న దీపం పెట్టమంటే ఎక్కడి దాకానూ అవసరం లేదండి. మా ఇంట్లో వాళ్ళే, మా బంధువులు ఇంటి చుట్టూతో దీపావళి దీపావళికి పెట్టినట్టు మొత్తం ఇంటి చుట్టూతో దీపాలు పెట్టేసి ఆ దీపావళికి మిగిలిపోయినటువంటి కొన్ని సామాగ్రితో ఆ రోజు దీపావళి చేసేసుకున్నారండి. ఇలానే ఉంటుందండి అతి. అంటే ఇవన్నీ జరిగినవి కాబట్టి నేను మీకు ఉదాహరణకు చెప్తున్నానండి అంతే. ఇప్పుడు ఖర్చు తగ్గించుకోవాలి అంటే కిరాణా సామాన్లోనో, లేదంటే ఫుడ్ మానేసో, లేదంటే తిండి తగ్గించుకోమనో ఇలా ఎవ్వరూ చెప్పరండి. ఇప్పుడు ఉదాహరణకండి, మనం కిరాణా సామాన్లకి జనరల్ షాప్లో తెచ్చేసుకుంటే పెద్దగా ఖర్చు అవ్వదు. కానీ డీమార్ట్కి వెళ్తాం, సరదాగా వెళ్తాము, వెళ్ళి డీమార్ట్ నుంచి కిరాణా సరుకులు తెచ్చుకుంటామండి. ఏమంటే తప్పులేదు, తెచ్చుకుంటాం. తెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఓన్లీ కిరాణా సామాన్లు మాత్రమే తెచ్చుకోము. ఎవరైనా సరే డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒకసారి మీరు గమనించండి, కిరాణా సరుకులకనే వెళ్తాం, కానీ ఖచ్చితంగా కిరాణా సరుకులతో పాటు ఎక్స్ట్రా ఏవో ఒకటి వేసుకొచ్చేస్తూ ఉంటాం ఇంటికి. అవి కిచెన్కి సంబంధించినటువంటి ఐటమ్స్ కావచ్చు, అంటే గిన్నెలు, బౌల్స్, లేదంటే గరిటెలు, చెంబులు, చెంచాలు, ఇలా రకరకాలవి కావచ్చు, లేదంటే చెప్పులు, బట్టలు కావచ్చు, లేదంటే హోమ్ డెకార్ ఐటమ్స్ కావచ్చు. ఒకటి ఏంటంటే డీమార్ట్కి వెళ్తే పనికొచ్చేయి, పనికి రాలేనివి, అనవసరమైనవన్నీ కూడా మనం మన బ్యాగ్లో వేసుకుని వచ్చేస్తామండి. మరి ఇదంతా అనవసరపు ఖర్చే కదా. ఇలాంటి ఖర్చులను తగ్గించుకున్నట్లయితే అప్పుడు మనకి మనీ మిగులుతుంది. ఏమంటే ఇప్పుడు మనకు అవసరమే లేదు, ఎక్కడో ఏ సోషల్ మీడియాలో లేదా నా ఛానల్లోనే మీరు చూసారు అనుకుందామండి, ఏవో బాక్స్లో ఏవో ఒక సెట్ చూసారు మీరు, అవి మీకు అవసరం లేదు, అయినప్పటికీ బాగున్నాయి కదా అని చెప్పేసి ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక సెట్ తెచ్చుకున్నారండి. అవి మీకు అవసరం లేదు, అయినప్పటికీ తెచ్చుకున్నారు. అవి ఏం చేస్తారు, తేగానే వాడరు, కబోర్డ్లో పెట్టేస్తారు కదా. లేదా అందానికి పైన బల్లలు ఉంటే బల్లల మీద పేరుస్తారు, లేదా డైనింగ్ టేబుల్ దగ్గర కబోర్డులో పేర్చేసి అందానికి అనమాట, ఎవరైనా వస్తే చూడడానికి అందానికి. లేదా ఏమైనా పనులు వచ్చినాయి అనుకోండి, అంటే పండుగలకి లేదంటే వరలక్ష్మి వ్రతం పూజలకి, ఇలాంటప్పుడు మనకి పనులు వస్తూ ఉంటాయి కదా, ఇంటి పనులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని తీసేసి మళ్ళీ తుడిచేసి మళ్ళీ పెట్టేస్తాం, అంతే కదా. అవసరం లేనిది ఎందుకంటే కొనుక్కోవడం, దానివల్ల అక్కడ ఒక వెయ్యి రూపాయలు వేస్ట్ అయినట్టే కదా, పైగా మనకు చాకరీ. నేను చెప్పే ఖర్చులు ఇలాంటివి ఇవి తగ్గించుకోమనండి. ఇక ఈరోజు ఆదివారం కావడంతో నేనైతే ఇంట్లో పూరి, అలానే చింతామణి చట్నీ అండి, అదే బొంబాయి చట్నీ అంటారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల చింతామణి చట్నీ కూడా అంటారండి. మేమైతే శనగపిండి కూర అంటాను నేనైతేనే. మా వారి వాళ్ళ ఊరు సైడ్ ఏంటంటే చింతామణి చట్నీ చింతామణి చట్నీ అంటారనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే బొంబాయి చట్నీ బొంబాయి చట్నీ అని అంటారండి. పేరు ఏదైనా సరే శనగపిండి కూర అనమాట.
అలానే మొన్న పట్టాను కదండి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి మీ అందరికీ కూడా షేర్ చేశాను. ఆ పచ్చడి కొంచెం అయితే వేసేసి మా వాళ్ళకైతే టిఫిన్ ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇక ఈరోజు ఆదివారం కదండి, మా పాపకి వేపాకు మందారాకు కలిపి పేస్ట్ అయితే చేశానండి. అంటే కొంచెం మా పాపకి పేలు ఎక్కువ పడుతూ ఉన్నాయండి. చుండ్రు సమస్య ఇలాంటివి ఏమీ లేవు, కానీ పేల సమస్య అయితే చాలా ఉందండి. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా పేలు అయితే మాత్రం పోవట్లేదండి. ఆ పోతున్నాయి కానీ మళ్ళీ వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు వేపాకు కొంచెం గోరింటాకు అలానే కొంచెం మందారాకు వేసేసి పేస్ట్ చేసేసి జుట్టుకైతే అప్లై చేస్తూ ఉన్నానండి. మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత జుట్టు అంతా ఇంక ఇలా ఉందన్నమాట. ఎలాగో ఈరోజు తలస్నానం చేయిస్తాను అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఎలాగో ఆదివారం మాటలే అవుతుందండి, శనివారం వీలు అవ్వట్లేదు తలస్నానం చేయించడానికి. ఎందుకంటే బస్సు ఎనిమిది పది ఎనిమిది పావు అలా వచ్చేస్తుందండి. ఇక తలస్నానం చేసి జుట్టు ఆరబెట్టేసి టిఫిన్ అది రెడీ చేసి వంట అది చేసేసరికి చాలా టైం పట్టేస్తుంది అని చెప్పేసి తలస్నానం అయితే ఇంకా ఆదివారానికి షిఫ్ట్ చేసేసుకున్నాం అనమాట. ఇక ఇది అప్లై చేసిన తర్వాత ఒక అరగంట గంట ఉంచేసి ఆ తర్వాత తలస్నానం చేయించేస్తానండి. అప్పుడు హెయిర్ అది నీట్గా ఉంటుంది. ఇక ఈరోజు పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. పన్నీర్ కర్రీ అలానే పన్నీర్తో జస్ట్ ఫ్రై కింద చేస్తూ ఉన్నాను అనమాట. పన్నీర్తో ఫ్రై అంత బాగోదేమో అనుకున్నాను కానీ చాలా బాగుందండి. మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. పన్నీర్ కర్రీ ఎంత ఇష్టంగా తిన్నారో ఫ్రై అంతకన్నా ఎక్కువ ఇష్టంగా తిన్నారండి. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడే మా వాళ్ళు సగం పైనే కానిచ్చేసారనమాట. అంటే సగం పైన తినేశారండి. అంటే టేస్ట్ చూడమని చెప్పి జస్ట్ పెడితే బాగుంది నచ్చింది అని చెప్పేసి మా పాప మా వారు కూడా పన్నీర్ ముక్కల్ని బాగానే తిన్నారు, నచ్చిందండి. ఇక వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి కిచెన్ చూసారా మళ్ళీ యథావిధిగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి వంట అయిన తర్వాత. ఇక టీవీలో సినిమా పెట్టేసుకుని ఆ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తినేసామండి. చూసారా ఫుడ్ తినే టైంకి ఓన్లీ నాలుగంటే నాలుగు ముక్కలే మిగిలాయండి పన్నీర్ కర్రీ. వంట చేసేటప్పుడే మా వారు మా పాప నేను కూడా టేస్ట్ బాగుంది పన్నీర్ కర్రీ చాలా బాగా కుదిరింది అని చెప్పేసి కర్రీతో పాటు ఈ ఫ్రై ముక్కలను కూడా బాగా ఎంజాయ్ చేస్తూ కూర వండేటప్పుడే తినేసామండి. ఇక టీవీలో మూవీ పెట్టుకుని చక్కగా ముగ్గురం కూర్చుని భోజనం అయితే కంప్లీట్ చేసేసామండి. కాకపోతే కర్రీలో కాస్త ఆయిల్ ఎక్కువైపోయింది, అయినా కూడా చాలా బాగుందండి కర్రీ అయితేనే. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.